హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ కవితను. Welcome back to Honey Ammu Power two eight two nine YouTube channel. ఈరోజు మన కిచెన్లో నోరూరించే అల్లం పచ్చడి చూపించబోతున్నానండి. ఇలా మనం ఒక్కసారి అల్లం పచ్చడి చేసి పెట్టుకుంటే ఏ బ్రేక్ఫాస్ట్లో వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. అలాగే అన్నంలోనైనా చపాతీలోనైనా నోటికి రుచిగా ఉండేలా తినొచ్చండి. సో ఈజీ వేలో పర్ఫెక్ట్ కొలతలతో ఈ అల్లం పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అలాగే మంచి రుచిగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి అల్లం పచ్చడి. పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. చాలా సింపుల్ వేలో అల్లం పచ్చడి పక్కా కొలతలతో నేను చెప్తున్నానండి. అల్లం పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను కొలతలకి ఈ గిన్నె తీసుకుంటున్నానండి. చూసారా, ఈ గిన్నె తీసుకుంటున్నాను. ఈ గిన్నె నిండా మనం ముందుగానే సన్నగా తరుక్కున్న అల్లం వేసేసుకోవాలండి. నేను హాఫ్ అన్ అవర్ ముందే క్లీన్ చేసేసుకొని తడియం లేకుండా చూసుకోవాలండి. అల్లానికి కొంచెం ఆరనివ్వాలి అల్లం మొత్తం. నేను ఆరాకే కొలతతో చూపిస్తున్నాను. అదే కొలతతో ఒక గిన్నె నిండా చింతపండు తీసుకోవాలండి. మళ్ళీ అదే కొలతతో ఒక గిన్నె నిండా బెల్లం తీసుకోవాలి. చూసారా, ఇవి మూడు ఆ కప్పు నిండా తీసుకోవాలండి. మూడు ఒక్కొక్క కప్పు తీసుకోవాలి. ఇవి మూడు ఇంగ్రీడియంట్స్ అనేది నేను ఆ కప్పుతోనే కొలతలతో తీసుకున్నానండి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో చింతపండు వేసుకోవాలండి. ఒక కప్పు చింతపండుకి రెండు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళు పోసుకొని బాగా వేడవ్వనివ్వాలి. ఇలా ఉడికించుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా గంటతో తిప్పుకుంటూ, అంటే చింతపండు కలర్ చేంజ్ అవ్వకుండా ఇలా తిప్పుకుంటూ మీడియం ఫ్లోలోనే మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలిపేసుకోవాలండి. మనకు తిక్కుగా రావాలి చింతపండు అనేది. ఇలా వస్తుందండి వేడైనప్పుడు. చూసారా, ఇలా తిక్కుగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమం కొంచెం చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. మనం ముందుగానే తరుక్కున్నాం కదండి అల్లం, ఇది కొంచెం వేయించుకోవాలండి మనం. అంటే తడి ఏమీ లేకుండా ఉండడానికి, పచ్చడి కూడా కొంచెం నిల్వ ఉండాలి కదా, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా వేయించుకోవాలండి మనము. ఇలా అల్లాన్ని వేయించుకోవాలి ఆయిల్లో అటు ఇటు. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా వేయించుకోవాలండి. కొంచెం గంటతో అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి అల్లం మొత్తం. మనకి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. ఇలా చూసారా, కొంచెం కలర్ చేంజ్ అయ్యేటట్టు వేయించుకోవాలి అల్లం మొత్తం.
చూసారండి, ఇప్పుడు మనకి కొంచెం కలర్ అనేది చేంజ్ అయింది. అల్లం ముక్కలు అటు ఇటు తిప్పుతూనే వేయించుకోవాలండి. అప్పుడే మనకు అల్లం అనేది మాడకుండా ఉంటుంది. పచ్చడి కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి మనకు. ఇగో కొంచెం చేంజ్ అయింది చూసారండి. కొంచెం బ్రౌన్ కలర్లో ఇలా వచ్చేటట్టు వేయించుకోవాలండి. ఇవి కూడా కొంచెం చల్లారనివ్వాలి అల్లం. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసి దాంట్లోని శనగపప్పు, అలాగే ఎండుమిరపకాయలు, అలాగే కొన్ని మెంతులు, అలాగే కొన్ని జీలకర్ర, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఇవి కొంచెం వేడవ్వాలండి మనకు. ఇది పచ్చడికి పోపు వేసుకుంటున్నామండి. ఇవి కొంచెం చిటపటమనే లోపు కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి, కొంచెం బ్రౌన్ కలర్లో రావాలండి మనకి. కొంచెం గంటతో అటు ఇటు తిప్పేసుకోవాలండి. కొంచెం చిటపటమనే లోపులో ఇలా కొంచెం కలర్ చేంజ్ అయింది కదండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు అనేవి మనకి కొంచెం క్రిస్పీగా అవ్వాలండి. చూసారా, కొంచెం క్రిస్పీగా అయినాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ వీటిని కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, దీంట్లో అల్లం వేసేసుకొని దాంట్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. అలాగే మనకు టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వీటిని మిక్సీ పట్టేయాలండి. చూసారా, ఇలా కచ్చాబచ్చా మిక్సీ అయిన తర్వాత దీంట్లో మనం ఒక కప్పు బెల్లం ఉంది కదా, అది కూడా వేసి మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ ఒకేసారి కాకుండా మధ్య మధ్యలో ఆపుతూ తిప్పుతూ మిక్సీ పట్టేసుకోవాలండి. అప్పుడే మనకి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇగో ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి మిశ్రమం మొత్తం. దీన్ని ఒక గిన్నెలో తీసేసుకోవాలండి. ఇదే జార్లో మనం ఆల్రెడీ చింతపండును కూడా వేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు చింతపండుని ఒక గిన్నెలో ఆయిల్ వేసి చింతపండు గుజ్జు మొత్తం దాంట్లో వేసి చింతపండు గుజ్జు వేసేసుకోవాలండి. ఇది వేసుకొని కొంచెం వేడి చేసుకోవాలండి, ఎందుకంటే మనకు పచ్చడి అనేది ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. ఆరు ఏడు నెలల దాకా నిల్వ ఉండేటట్టు చేసుకోవాలండి. ఇలా ఆయిల్లో వేయించుకోవాలండి వీటిని. ఇలా మంటని లో ఫ్లేమ్లో చేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలండి. ఆయిల్ మొత్తం చింతపండులో కలిసిపోయేంతసేపు, చింతపండు ఇంకా కొంచెం గట్టి పడేంతసేపు ఇలా గంటితో తిప్పుతూ కింద మాడకుండా చింతపండు కలర్ చేంజ్ అవ్వకుండా ఇగో ఇలా చేసేసుకోవాలండి. చూసారా, ఆయిల్ మొత్తం చింతపండులో కలిసిపోయేటట్టు ఇలా కలర్ చేంజ్ అవ్వకుండా చూసేసుకోవాలండి చింతపండుని. అప్పుడే మనకు పచ్చడి అనేది ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగానే తాలింపు పెట్టేసుకున్నాం కదండి, తాలింపు మొత్తం చల్లారింది కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం ధనియాల పొడి, అలాగే మెంతుల పొడి, ఆవాల పొడి, అలాగే చిటికెడు పసుపు, మనం కొలతతో తీసుకున్నాం కదండి, అదే ఒక కప్పుతో కారం వేసేసుకోవాలండి. కప్పు నిండా కారం వేసేసుకొని ఇవి మొత్తం మిశ్రమాన్ని కలిపేసుకోవాలండి ఆయిల్లో. ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే పేస్ట్ పట్టేసుకున్నాం కదండి, అల్లం పేస్ట్ వేసుకోవాలి. అలాగే దీంట్లో చింతపండు పేస్ట్ వేసుకొని ఇలా కలిపేసుకోవాలండి. మొత్తం మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలండి. నెమ్మదిగా గంటతో తిప్పుకుంటూ ఆ మిశ్రమం మొత్తం బాగా కలిసిపోవాలండి. అన్నీ మొత్తం కలిసిపోయేటట్టు స్లోగా తిప్పేసుకోవాలండి. చూసారా, ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. చూసారా, ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే అల్లం పచ్చడి రెడీ అయిందండి. దీన్ని వేడి వేడి టిఫిన్లోనైనా, వేడి వేడి అన్నంలోనైనా, చపాతీలోనైనా సర్వ్ చేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే అల్లం పచ్చడి రెడీ అయింది. ఇది సిక్స్ మంత్స్ దాకా నిల్వ ఉంటుందండి, మనకు సూపర్ టేస్ట్ ఉంటుంది. చూసారా, చూస్తుండగానే తినాలనిపించేస్తుంది కదా. అలాగే ఈ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి తినండి, సూపర్గా ఉంటుంది.